Rajannasiricilla జిల్లా రుద్రంగి మండలంలోని పల్లె దవాఖానలో వైద్య సేవలు ప్రారంభమయ్యాయని ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని మండల వైద్యాధికారులు కోరారు. పల్లె దవాఖానాలో చిన్నపిల్లల టీకాలు, బీపీ, షుగర్ పేషెంట్లకు కావలసిన మందులు, గర్భిణీ స్త్రీలకు కావలసిన టీకాలు, మందులు ఇవ్వడం జరుగుతుందని, అలాగే జ్వరము, దగ్గు వంటి వాటికి చికిత్స చేయడం జరుగుతుందని అన్నారు. ప్రజలకు కావలసిన అన్ని రకాల మందులు, టీకాలు పల్లె దవాఖానాల్లో లభిస్తాయని ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. అత్యవసర సమయాల్లో అంబులెన్స్ ద్వారా పేషెంట్లను ఏరియా ఆసుపత్రికి పంపించడం జరుగుతుందని అన్నారు. పల్లె దవాఖానాల ద్వారా మరింత మెరుగైన వైద్యం అందించడానికి వైద్య బృందం సిద్ధంగా ఉందని తెలిపారు. ఈ కార్యక్రమంలో doctor Sampath Kumar, MLHP Lakshmi Prasanna, ANM Rajeshwari, ASHA వర్కర్లు పాల్గొన్నారు.
రుద్రంగి మండల కేంద్రంలోని రెండో సబ్ సెంటర్ పల్లె దవాఖానా ప్రారంభమైంది మొన్న ఆదివారం రోజు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మేము ఇక్కడే ఉండి వర్క్ చేసుకుంటున్నాం. ఈరోజు బుధవారము చిన్నపిల్లలకి ఇమ్యునైజేషన్ అంటే టీకాల ప్రోగ్రాం ఉంటుంది. ఈ ఇమ్యునైజేషన్ ఈరోజు మొదలు చేసుకుంటే ఫస్ట్ వారమే చాలామంది వచ్చిండ్రు. ప్రజలందరూ కూడా గ్రామ పంచాయతీ నుంచి గ్రామ ప్రజలు ప్రతి వాళ్ళు ఆరోగ్య సేవలు వినియోగించుకోవాలి. అలాగే బీపీ షుగర్ పేషెంట్లు కూడా ఎవరున్నా ప్రైవేట్ మందులు వాడుకోకూడదు. గవర్నమెంట్ మందులు మీకు కావలసిన మందులు అన్నీ దొరుకుతాయి ఇక్కడ. బీపీ షుగరు కంపల్సరీ మీరు వాడే మందులు ఏవైతున్నాయో ఆ స్లిప్ తీసుకొని వస్తే ఇక్కడ మాకు మేడం గారు ఉన్నారు, చూసి దానికి తగ్గట్టు మందులు మీకు ఇస్తారు. బీపీ షుగర్ పరీక్షలు కూడా చేయబడతావు. కాబట్టి ప్రజలందరూ ఈ ఆరోగ్య సేవలు వినియోగించుకోవాలని, సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాం.